భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గంలోని బూత్ లెవెల్ అధికారులకు ఈ నెల తొమ్మిది నుండి పదకొండు వరకు మూడు రోజుల పాటు ఎన్నికల జాబితా నిర్వహణపై శిక్షణ ఇచ్చినట్లు మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో నియోజకవర్గంలోని బూత్ లెవెల్ అధికారులకు ఎన్నికల జాబితా నిర్వహణపై శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బూత్ లెవెల్ అధికారులకు వారి యొక్క విధుల పట్ల అశ్రద్ధ వహించరాదని, రేపటి నుండి ఇంటి ఇంటికి తిరిగి ఓటర్ల యొక్క వివరములు ఆయా పోలింగ్ కేంద్రములలో నమోదైనవో లేవో తెలుసుకోవాలని సూచించారు. మరణించిన ఓటర్ల నుంచి గుర్తించమని, పోలింగ్ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లందరూ అట్టి పోలింగ్ కేంద్రము జాబితాలోకి తప్పకుండా నమోదు చేసుకుని ఆరోగ్యకరమైన ఓటర్ల జాబితాను తయారు చేయమని, మార్కాపురం మండల పరిధిలో నూట తొమ్మిది పోలింగ్ కేంద్రములు కలవని, సదరు నూట తొమ్మిది పోలింగ్ కేంద్రాలలో పద్నాలుగు పోలింగ్ కేంద్రాలు పన్నెండు వందల మంది ఓటర్లకు పైగా ఉన్నందున సదరు పోలింగ్ కేంద్రాలను రెండు పోలింగ్ కేంద్రాలుగా విభజించడం జరుగుతుందని, నూతనముగా ఏర్పడుచున్న పోలింగ్ కేంద్రాలకు నూతనముగా ప్రభుత్వ భవనాలను గుర్తించవలసిన ఆదేశాలు జారీ చేశారు. ఈ శిక్షణా కేంద్రంలో పాల్గొన్న బూత్ లెవెల్ అధికారులకు వర్చువల్ పరీక్ష నిర్వహించడమైనది. అలాగే సదరు శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న వారికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, municipal commissioner, deputy tahsildar, election deputy tahsildar మరియు సిబ్బంది పాల్గొన్నారు.